హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అమ్మమ్మ ఏంటి సేటు గారి దగ్గర అంత డబ్బు ఉందా? బొచ్చుడుంది, కూర్చొని తిన్నా తరగని ఆస్తి ఉంది ఆయనకి అని సేటు కోసం చెప్పింది. అంతా విన్న నళిని లోపలికి వచ్చి మనసులో మాత్రం ఎన్నో ఆలోచనలకి తెరలేపి చైర్లో కూర్చుంది. మనవరాలి ముఖం చూసిన దుర్గమ్మ తనలో తానే నవ్వుకుంది. నీ టైం దగ్గర పడింది మనవరాలా, ఇంకా సేటు గారిని డైలీ షాప్కి రమ్మనడమే ఆలస్యం అనుకుని తనలో తానే నవ్వుకుంది. 2 నెలల్లో వంశీ ఎంతో శ్రమించి కష్టపడి చాలా డబ్బు మామగారి అకౌంట్లో పంపిస్తూ ఇంటి లోన్ కడుతూ ఇటు సిరిని కాంతమ్మని ఏ లోటు రాకుండా చూసుకుంటున్నాడు. కానీ వంశీకి తెలియని విషయం సిరి తను రాసిన స్టోరీస్కి కాపీరైట్స్ తీసుకోవడం, తనకి అకౌంట్లో మనీ పంపించారు. ఆ విషయం వంశీకి చెప్పాలని ఉదయం నుంచి పడిగాపులు కాస్తుంది సిరి. కానీ 2 నెలల్లో కాంతమ్మ చాలా మార్పు వచ్చింది. టైంకి సిరి దగ్గరికి రావటం, భోజనం చేయటం, ఒక పావు గంట ఉండి వెళ్ళిపోవటం, చిన్న పనికి కూడా సిరికి చేసి పెట్టేది కాదు. కష్టమైనా నష్టమైనా సిరి తనకి తానే అన్నీ సర్దుకొని చేసుకునేది. చివరికి డేట్ వచ్చింది అత్తమ్మ రండి అని చెప్పినా కాంతమ్మ అసలు వచ్చేది కాదు. ఆవిడ మనస్తత్వం అంత ఒంటరిగా ఉండాలన్న ఆలోచన ఉండటంతో సిరికి ఇంకా తానులో తానే బాధపడి కాంతమ్మ పనులకు అలవాటు పడిపోయింది. ఎప్పట్లానే టైంకి అన్ని పనులు పూర్తి చేసుకుని సిరి చక్కగా వంశీకి ఇష్టమైన బ్లూ కలర్ కాటన్ చుడిదార్ వేసుకొని జడలో పువ్వులు పెట్టుకొని చేతికి ఒక వాచ్, మరో చేతికి 4 గాజులు వేసుకొని టైం చూసింది. టైం అప్పటికే 6:30. ఎప్పుడూ టైంకి వస్తారు కదా, ఈయనకేంటి ఇంకా రాలేదనుకుని ఫోన్ తీసుకుంది. వంశీకి కాల్ చేద్దామని. ఈలోపే వంశీ రావడంతో సిరి ఆనందానికి అవధులు లేవు. ఏంటండి ఈరోజు ఆలస్యమైంది? వంశీకి మగ్తో వాటర్ ఇస్తూ అడుగుతుంది. ఈరోజు పని తొందరగా అవ్వలేదు బుజ్జమ్మ అని సిరిని చూశాడు. ఈ మధ్యన కలర్ కూడా బాగా వచ్చి చబ్బీగా ఉంది సిరిపై. పైగా బ్లూ కలర్ డ్రెస్లో అతని కంటికి ఎంతో అందంగా కనిపించింది. ఏంటి మేడం ఈరోజు అంత అందంగా రెడీ అయ్యారు? సిరి చేతికి లంచ్ బాక్స్ ఇస్తూ, ఈరోజు మా సార్తో నేను బయటికి వెళ్దామని ఫిక్స్ అయ్యాను, అందుకే ఇలా రెడీ అయ్యాను ఎంతో సంబరపడుతూ చెప్పిన సిరి మాటలకి వంశీ తనలో తానే నవ్వుకొని, ఈరోజు సండే కాదు కదా బయటికి వెళ్ళటానికి, సండే అయితేనే బయటికి వెళ్ళాలా అని రూల్ ఉందా? ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి వాటర్ బాటిల్ తీస్తూ, అలాంటి రూల్ పెట్టినా బాగున్ను, భలే ఉంటుంది.
అవును అదైతే నిజమే, మీరైతే సేఫ్ కదా అని నవ్వుతూ అంది. ఎక్కడ సేఫ్ తల్లి, సండే అయితే ఏంటి మండే అయితే ఏంటి, తీసుకొని వెళ్ళాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి కదా, భార్య కోసం ఆ మాత్రం ఖర్చు పెట్టడంలో తప్పులేదు సార్ అంటూ వాటర్ ఇచ్చి కిచెన్ రూమ్కి వెళ్ళింది. బుజ్జి తెలుసు, టీ కాదు కాఫీ. అవునా? స్టవ్ వెలిగిస్తూ అవును, కాస్త పని ఎక్కువ ఉంది ఈరోజు అని టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు. ఈ గ్యాప్లో సిరి అతని లంచ్ బాక్స్ నీట్గా శుభ్రం చేసి బయట ఆరబెట్టి కాఫీ గ్లాసులో పోసి హాల్లోకి వచ్చింది. స్నానం చేసి నడుంకి టవల్ చుట్టుకున్న వంశీ సిరి చేతిలో గ్లాస్ తీసుకొని, ఏంటి బుజ్జమ్మ చాలా సంతోషంగా ఉన్నావు, నాతో ఏమైనా చెప్పాలా? అవునండి, కానీ ఇక్కడ కాదు, ముందు నన్ను బయటికి తీసుకెళ్ళండి. సరే సరే అని కాఫీ తాగి బెడ్ మీద ఉన్న బట్టలు వేసుకుంటూ, అడిగినా చెప్పడం లేదు బయటికి తీసుకెళ్ళు అంటుంది, అసలు విషయం ఏమంటుంది అనుకొని ఆలోచిస్తూ రెడీ అయ్యి సిరిని బయటికి తీసుకెళ్ళాడు. షాప్ ఓపెన్ చేసి వచ్చిన స్టాక్ అంతా చూస్తూ సేటుకి ఫోన్ చేసింది దుర్గమ్మ. హలో, ఏంటి ముసలి, మళ్ళీ దేవి వస్తానందా? దేవి కాదు బాబు, మీరు ఇప్పుడు ఎక్కడున్నారు? ఇంట్లోనే ఉన్నాను. చెప్పు, ఎందుకు ఫోన్ చేశావు? కాసేపు మా మనవరాలు పెట్టిన కిరాణా షాప్కి వస్తారా? ఎందుకు వచ్చి ఏం చేయాలి? దాన్ని ఇంకా నువ్వు మార్చలేదు కదా. అయినా నీ మనవరాలు అలాంటిది కాదు కదా, తన బ్రెయిన్ అంతా వాష్ చేయడానికి 2 నెలలు పట్టింది. అయినా అంత తొందరగా అది ఎలా ఒప్పుకుంటుంది బాబు? పైగా మీకు తెలుసు కదా శ్రీను కోసం, వాడు అసలే కోపిష్టి మొండిఘటం, అందుకే కాస్త టైం పట్టింది. నా మనవరాలు ఒక్కతే షాప్లో ఉంది, కాస్త మాటలు కలిపితే వారం రోజుల్లో మీ దగ్గరకు వస్తుంది. చూస్తాను. శ్రీను లేడా? లేడు బాబు, సాయంత్రం వరకు రాడు, మీరు రండి అని దుర్గమ్మ ఫోన్ కట్ చేయగానే సేటు క్షణం కూడా ఆలోచన చేయకుండా వెంటనే తన బండి స్టార్ట్ చేసి ఆగ మేఘాల మీద శ్రీను షాప్కి వచ్చాడు. వచ్చిన కస్టమర్ అందరికి కావాల్సిన సరుకులన్నీ ఇస్తూ ఎంతో చక్కగా మాట్లాడుతుంది నళిని. ఎలా అయినా దీన్ని పడేయాలి, లేదంటే బలవంతం చేయాల్సి వస్తుంది అనుకుని బైక్ పార్క్ చేసి షాప్కి వచ్చాడు. సేటుని చూసి అందరికీ నమస్కారం పెట్టారు. నమస్తే సేటు గారు, మీరేంటండి ఇలా వచ్చారు? నవ్వుతూ సేటు కుర్చీ వేస్తూ అడిగింది. ఏమీ లేదు నళిని, శ్రీనుతో పనుండొచ్చాను. ఇంతకీ శ్రీను ఎక్కడా? ఆయన పక్క ఊరికి వెళ్ళారండి, వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. అవునా, ముందు వచ్చిన వాళ్ళకి కావాల్సిన సరుకులన్నీ ఇచ్చేయి, సైట్ కోసం మాట్లాడాలి అందుకే వచ్చా అని సేట్ అనగానే నళిని ఆలోచిస్తూ ఇద్దరు ఉంటే వాళ్ళకి కావాల్సిన సరుకులన్నీ ఇచ్చేసి దుర్గమ్మని పిలుద్దామని బట్టలు కొట్టుకొచ్చింది. అమ్మమ్మ ఏంటే, సేటు గారు వచ్చాడు, సైట్ కోసం మాట్లాడాలంటున్నాడు. మా ఆయన లేడు కదా, నువ్వు ఆయనతో వచ్చి మాట్లాడు. నేనేం మాట్లాడతానే, నా ముఖం. సైట్ కొనుక్కుంది నువ్వు మీ ఆయన. ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, అంతేకాని మధ్యలో నన్ను లాక్కండి. చూసావు కదా ఎంతమంది కస్టమర్స్ ఉన్నారో, ఈ టైంలో రావటం అవ్వదు, కానీ నువ్వు మాట్లాడు. కవర్లో ఉన్న చీరను తీసి టేబుల్ మీద పెట్టింది. నేనేం మాట్లాడినామమ్మా, నాకు అసలు ఆయన చూస్తేనే భయం. ఎందుకు భయం? వెళ్ళి మాట్లాడని దుర్గమ్మ కసరటంతో నళిని తప్పక బయటకు వచ్చింది. ఏంటమ్మాయి లోపలికి వెళ్ళిపోయావు? మాట్లాడాలన్నాను కదా. క్షమించండి సేటు గారు, సైట్ కోసం అన్నారు కదా అని మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాను, తను మీతో మాట్లాడుతుందేమో అని. కానీ తను బిజీగా ఉంది. చెప్పండి సేటు గారు, ఏం మాట్లాడాలి? సైట్ కొన్నారు కదా, మరి ఎందుకలా వదిలేశారు, ఇల్లు కట్టరా అంటే? ఇప్పుడే కదా మేము కాస్త సెటిల్ అవుతున్నాం, ఒక సంవత్సరం ఆగి ఇల్లు కడదామని ఆలోచిస్తూ ఉన్నాం సేటు గారు. అలా ఎన్ని రోజులైనా వదిలేస్తారు? నేను చేసే పని దగ్గర ఉండి ఇల్లు కట్టించి సేల్ చేయటం మీ ఆయన ఎలానో మంచోడు కదా, డబ్బులు నేను ఇస్తాను, పునాది వేసేయమని ముందు. ఆ మాటకి నళిని ముఖం మతావిలా వెలిగిపోయింది. ఏంటి సేటు గారు మీరు అనేది? అవునమ్మాయి, ఇంటికి కావాల్సిన పెట్టుబడి అంతా నేను ఇస్తాను, మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కొంచెం కొంచెం అప్పు తీర్చేయండి అని ఉచిత సలహా ఇచ్చాడు. మీరు డబ్బిచ్చి ఇల్లు కట్టిస్తానంటే మేమెందుకు కాదంటాం సేటు గారు, మా వారు రాగానే విషయం చెప్తానని డ్రింక్ బాటిల్ తీసి సేటుకి ఇచ్చింది. అలా ఇస్తున్నప్పుడు నళిని చేతి వేళ్ళు సేటు చేతులకి తాకాయి. నళిని పెద్ద పట్టించుకోలేదు, కానీ సేటు మాత్రం మనసులోనే ఉప్పొంగిపోయాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నళిని ఇచ్చిన డ్రింక్ తాగి పైకి లేచి చుట్టూ చూశాడు. వీధిలో ఎవరూ లేరు, అందులో లోపలుండి వంట చేస్తున్నారు. ఊరికనే నాకెందుకు డ్రింకు, డబ్బులు తీసుకో అమ్మాయి. మీ దగ్గర డబ్బులు ఎందుకు సేటు గారు, వ్యాపారం వ్యాపారమే కాదని అనుకు, తీసుకో అని 2000 నోటు తీసి నళిని చేతిలో పెట్టాడు. అయ్యో చిల్లర లేదు సేటు గారు. పర్వాలేదు ఉంచు, అప్పుడప్పుడు వస్తాను కదా అని ఆమె నడుంకేసి చూసి, ఏంటి ఈ మధ్యన బాగా సన్నబడ్డావు? ఆ మాటకు కాస్త కోపంగా చూసింది. ఏంటమ్మాయి అలా చూస్తున్నావు? మరేంటండి ఆ మాటలు, నేను ఎలా ఉంటే మీకెందుకు? అయ్యో ఏదో తెలిసిన అమ్మాయివని అలా అడిగాను, అది కూడా తప్పేనా? మాట్లాడలేదు నళిని. సేటు తనని గుచ్చి గుచ్చి చూస్తుంటే ఆ చూపుల దాడి తట్టుకోలేక తలదించుకుంది. ఎందుకలా తలదించుకుందో తనకే తెలీదు. ఓయ్, నీ మొగుడు పనిలో పడి నిన్ను సరిగా పట్టించుకోవడం లేదా? వంటి మీద కాసు బంగారం కూడా లేదు, కనీసం మెడలో నల్ల పూసల తాడు లేదు, ఏమీ లేనిదాలా అలా ఉన్నావేంటి?
మా ఆయన కోసం మీకు పూర్తిగా తెలియదు సేటు గారు, ఆయన చాలా మంచోరు. అవును, అందుకే కదా నీకు బంగారం లేకుండా చేశాడు. ఎప్పుడు చూసినా పాత మెత్తని చీరలు, పసుపు తాడేసుకొని ఉంటావు. అసలు నీ అందానికి ఎంత బంగారం వేసుకోవాలి? మాటలు పొగిడించాడు. అతను ఎంత మాట్లాడినా కోప్పడలేదు నళిని. అప్పటికే ఆమె మనసు దుర్గమ్మ మాటలతో మలినమైపోయింది. సేటుగారు నిజం చెప్పండి, అసలు మీరు ఎవరి కోసం వచ్చారు? ఎవరి కోసం? నీ కోసమే వచ్చాను. అసలు నేను కోరుకుంటున్నది నిన్ను. ఆ దేవి కన్నా నిన్ను ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని సేటు అనగానే నళిని గర్వంగా చూసింది. కానీ ఆమెకు తెలియటం లేదు తను తప్పటడుగు వేస్తుంది అని. ఇంకా ఉంది.